కాకినాడ జిల్లా శంఖవరం మండలం వజ్రకూటం గ్రామంలో ఈ నెల 15 శనివారం జరగనున్న శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని గ్రామ మాజీ సర్పంచ్ కీర్తి వెంకట సుభాష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం ఉదయం కోలా వెంకటేష్, గోపిక శ్రీ దంపతులచే ఆలయ ధర్మకర్తలు కీర్తి సూర్యనారాయణ, సత్యవతి దంపతుల ఆధ్వర్యంలో అర్చకులు శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకాలు, మంగళ స్నానములు చేయించిన అనంతరం పెండ్లి కుమారుని పెండ్లి కుమార్తెని చేసే కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కీర్తి వెంకట సుభాష్ మాట్లాడుతూ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవానికి తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలని, కళ్యాణం అనంతరం ఆలయ కమిటీ సభ్యులు గ్రామ ప్రజల సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో సకురు విష్ణుమూర్తి, కోలా ఈశ్వరుడు, చిన్నారి దొరబాబు, కీర్తి శ్రీనివాస్, కేలంగి బుచ్చిరాజు, కీర్తిరాము, కీర్తిరాజు, వాసంశెట్టి సూర్యనారాయణ, సూరంపూడి శ్రీను అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
వెళ్ళిన తర్వాత ఊరేగింపు జరుగుతుంది. స్వామివారి తలంబ్రాలన్నీ కూడా పట్టుకుని ఊరేగింపు చేస్తారు. ఊరేగింపు అయి వచ్చిన తర్వాత
గోవిందా!
స్వామి వారు ఈ కార్యక్రమం తలపెట్టి ఉన్నారు అందరూ కూడా. అలాగే ఈ రోజున కళ్యాణ, రేపటి రోజున దివ్య కళ్యాణ వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు కార్తీక మాసం కృష్ణపక్షం దశమి శుక్రవారం, అంటే శుక్రవారం చాలా విశేష పర్వదినం. శుక్రవారం మనకి తిరుమల క్షేత్రంలో కూడా ప్రతి శుక్రవారం వెంకటేశ్వర స్వామి అభిషేకం చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనం కళ్యాణంలో భాగంగా మంగళ స్నానాలు.